Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము సేమియాల పాయాసం ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? ఈ సేమియా సన్న సేమియా ఫ్రెండ్స్, ఇది పొడి పొడిగా ఉప్మాలాగా వస్తుందన్నమాట. ఈ సేమియా ఈ సేమియా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పాయాసానికి మరి, సరేనా? ఈ సేమియా అర కేజీ ప్యాకెట్ ఫ్రెండ్స్. ఇది అర కేజీ ప్యాకెట్కి రెండు కేజీల పంచదార ఫ్రెండ్స్, సరేనా? కేజీకి నాలుగు కేజీలు పంచదార పట్టద్ది ఫ్రెండ్స్. ఆ సేమియా అలా లాగద్దన్నమాట, అది తీయగా ఉండదు. అందుకని రెండు కేజీలు వేస్తే బాగుంటుంది ఆ సేమియా. కాబట్టి అర కేజీ సేమియాకి రెండు కేజీలు పంచదార, లీటర్ పాలు ఫ్రెండ్స్, సరేనా? లీటర్ పాలు నేనైతే బాగా కాగబెట్టి పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే సేమియాను నెయ్యిలో ఏం చేద్దాం ఫ్రెండ్స్, జీడిపప్పు, బాదం, కొంచెము ఇలాచి పౌడర్ ఫ్రెండ్స్, అంతే, సరేనా? ఇప్పుడైతే బండల్లో నేనైతే నెయ్యి వేసి సేమియా వేసేసాను కదా, చూడండి. అది చిన్న సిమ్ము సిమ్ములో ఏగాలన్నమాట. హైలో అయితే కాలిపోతాయి ఫ్రెండ్స్, అవి ఊరికనే కాలిపోతాయి ఫ్రెండ్స్ అవి. కాబట్టి సిమ్ములో అలా ఊరికే కలుపుతా కలుపుతా బాగా ఎర్రగా ఏగాలన్నమాట. అవి నెయ్యిలోనే ఏగాలి ఫ్రెండ్స్, నెయ్యిలోనే చేస్తే బాగుంటుంది అన్నమాట, సరేనా? అలా ఊరికే కలుపుతా ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ఒక పక్క ఏగి ఒక పక్క ఏగదు. కాబట్టి అవి కలుపుతూ ఉండాలి. చూడండి ఎంత బాగా గోల్డ్ కలర్లో బంగారు కలర్లో వచ్చేసింది కదా, ఇలా అన్నమాట. పెద్ద కడాయిలో నేనైతే సేమియా పెట్టేశాను కదా. ఇప్పుడు పాలు నేను ఆల్రెడీ కాగబెట్టేశాను ఫ్రెండ్స్. వేడి వేడి పాలు సేమియాలో వేసేద్దాము. తర్వాత స్టవ్ మీద పెడదాం ఫ్రెండ్స్ మళ్ళీ కడాయి, సరేనా? చూడండి పాలు వేస్తానే సేమియా బాగా పీల్చుకుంటుంది ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ మీద పెట్టి పంచదార వేసేద్దాం ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్, బాగుంటుంది చేసుకుంటే, పిల్లలు కూడా బాగా తింటారు ఫ్రెండ్స్, సరేనా? ఈ సేమియా సద్ది వాసన ఉండదు ఫ్రెండ్స్, పది పదిహేను రోజులు యాడికి పోదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టబడలేదు ఫ్రెండ్స్, సరేనా? చూడండి పాలు వేస్తాను ఎంత బాగా పీల్చేసిందో, ఎంత తక్కువగా అయిపోయిందో సేమియా చూడండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి సన్న సగ మీద అలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ఊరికే మాడు తగలద్దు అన్నమాట. ఆ సేమియా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కచ్చా పచ్చగా ఉడకాలి ఫ్రెండ్స్, మెత్తగా ఉడకకూడదు. మెత్తగా ఉడికితే సంగటి అయిపోద్ది ఫ్రెండ్స్. కొంచెం కచ్చా పచ్చగా అయితే పంచదార వేసిన తర్వాత ఆ కొరవ కొంచెం అంతా పీల్చుకుంటుంది అన్నమాట, బాగా ఉడికిపోద్ది. చూడండి కొంచెం కచ్చా పచ్చ అలా అన్నమాట. ఇప్పుడు పంచదార వేసేద్దాం ఫ్రెండ్స్. బాగా కరెక్ట్గా ఉడికిపోయింది సేమియాను, సరేనా? ఆ ఉడకటమే కరెక్ట్గా ఉండాలి ఫ్రెండ్స్, అదే పాకం దానికి, లేకపోతే సంగటిగా అయిపోద్ది. ఇలా సగం ఉడకాలన్నమాట కచ్చా పచ్చాగా. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు పంచదార వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి పంచదార వేసినా కానీ హైలో వండకూడదు ఫ్రెండ్స్, అది సిమ్ములోనే ఉడకాలి ఫ్రెండ్స్, సరేనా?
సిమ్ములో వదిలేస్తే ఒక పది నిమిషాలు అలా మంచిగా అయిపోద్ది. సిమ్ములోనే వదిలేయాలి ఫ్రెండ్స్. అది కాసేపు బాగా పంచదార అంతా బాగా పీల్చేయాలన్నమాట. పాకంలాగా వచ్చేస్తుంది. పాకం అంటే గట్టి పాకం కాదు ఫ్రెండ్స్, అది బాగా వచ్చేస్తుంది. మరి ఉప్మాలాగా పొడి పొడిగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు బాదం జీడిపప్పు అన్నీ వేసేసి దింపి ఆ సేమియాకి ఒక చిటికా ఫ్రెండ్స్. డబ్బాలో వేసి మూత పెట్టకూడదు ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో అవసరం లేదు ఫ్రెండ్స్. కడాయి నేనైతే కడాయిలో చేశాను ఫ్రెండ్స్. ఒక గిన్నె వెడల్పు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో చేసుకుంటే ప్లేటు పెట్టకూడదు ఫ్రెండ్స్. ఆ పాయసం మీద ప్లేటు పెట్టామనుకో, ఆ ప్లేటుకి అంత వేడికి నీరంతా సేమియా మీద పడద్ది, అప్పుడు సేమియా బాగుండదు అన్నమాట. కాటన్ క్లాత్, కాటన్ గుడ్డ కట్టేయాలన్నమాట ఆ సేమియాల దబరకి. అప్పుడు పక్కన పెట్టేస్తే ఎన్ని పది పదిహేను రోజులు ఆడిపోవు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూడండి, బాగా వచ్చేసింది ఫ్రెండ్స్, సేమియా నీట్గా వచ్చేసింది. సరేనా? ఓకే, మీరు కూడా అలా చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్, సరేనా? ఓకే, ఇప్పుడు కొంచెం వేడి వేడిగా నెయ్యి వేసేస్తే, దాని మీద నెయ్యి వేస్తే దింపేటప్పుడు సేమియా మీద చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. దింపేటప్పుడు నెయ్యి వేసుకోవాలి, కొంచెమన్నా వేసుకోవాలన్నమాట, సరేనా? అలా సిమ్ము సెగలోనే ఉండాలి. చూడండి, నెయ్యి నెయ్యి వేస్తే ఇంకా అయిపోయినట్టే ఫ్రెండ్స్, ఇంకా దింపేయవచ్చు. అలా తిప్పేసి అంత అన్నిటికీ తగిలేలా కలిపేసి తర్వాత బాదం జీడిపప్పు వేసేసి ఇంకా దింపేద్దాం ఫ్రెండ్స్. సిమ్ములోనే పెట్టాలి ఫ్రెండ్స్ అది, సరేనా? కొంచెం ఇలాచి పౌడర్ అన్నమాట వేసాను కదా, చాలా చాలా బాగా వచ్చేసింది ఫ్రెండ్, సరేనా? చూడండి ఎంత బాగుందో మరి, అలా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ పాయసం చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో మరి. ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో చేసి చూపిస్తాను friends. Okay okay friends, bye.